పలుకే బంగారం. ముందు మాట. 1935లో నేను రమణాశ్రమంలో ఉండగా శ్రీ రమణుల నోటి నుండి రాలిన ముత్యాలను ఏరుకోగలిగిన వాటిని మరియు ఇతర సమయాలలో నా స్నేహితులు తదితరులు సేకరించగలిగిన వాటిని కలిపి 1936 డిసెంబర్లో ఒక చిన్న పుస్తకముగా అచ్చువేయించాను. ఒక్కొక్కరికి వారి వారి పరిస్థితులను అనుసరించి భగవాన్ చేసిన బోధలో కొంత విభిన్నత గోచరిస్తుంది. బోధనను గ్రహించగల శక్తిలో భేదం వలన దానిని తిరిగి ప్రకటించే సామర్థ్యంలో కూడా కొంత భేదం ఉండటం చేత వారి బోధ భిన్నంగా కనిపిస్తుంది. అధికారికమైన ప్రచురణలలో భగవాన్ తరచూ నేనెవడను అనే ఆత్మ విచారణ చేయటమే అత్యంత సరళము సూటిది అయిన మార్గమని పదే పదే ప్రకటించి ఉన్నప్పటికీ వారు ఎక్కడా కూడా ఇతర మార్గాలైన కర్మ, భక్తి, వైరాగ్యాలను నిరసించలేదు. ఆత్మ లేదా సత్యము లేదా దైవమును గురించిన అన్వేషణలో తీవ్ర నిష్ఠ ఉన్నా లేకపోయినా భగవాన్ నాకు నిర్దేశించిన నేనెవరు అనే విచారమే అన్నింటికన్నా హేతుబద్ధమైనది, సరళమైనది, నేను అనుసరించవలసినది అయిన మార్గమని నాకు అర్థమైంది. నాకు భగవంతుడు ఇచ్చిన ఉచిత ప్రయాణ సౌకర్యంతో అక్కడికి ఇక్కడికి క్షేత్రాటన అంటూ బయలుదేరటం కంటే ఈ విచార మార్గమే శ్రేయస్కరమని, ఆచరించవలసినదని కూడా అర్థమైంది. 1936లో నా సోదరుడు ఏర్పరచిన క్షేత్రాటనకు భగవాన్ యొక్క సుముఖంగాని అంగీకారమే దీనిని ధృవపరిచింది. భగవాన్ బోధలోని విశిష్టత ఏమిటంటే సాధకుడు మొదటి నుంచి ఆత్మ విచారంతోనే సాధన ఆరంభించాలని, అంతు లేకుండా మన శరీర శుద్ధి కోసం వేచి ఉండనక్కరలేదని నొక్కి చెప్పటమే. ఎంతో కాలం జపాదులు చేసినా లభించని మనశ్శాంతి ఆత్మ విచారంతో క్షణంలో పొందవచ్చునని చెప్తారు భగవాన్. అత్యుత్తమమైన గాయత్రి మంత్రార్థం తెలుసుకొని ధ్యానం చేసేవారు కూడా ఈ విషయాన్ని అంగీకరిస్తారు. ఆ సూర్యుని ఉత్తమమైన తేజమును తెలుసుకొందును గాక, అది నా బుద్ధిని ప్రచోదించును గాక అనే గాయత్రి మంత్రార్థమును సర్వాత్మన ఒక్కోసారి ధ్యానించిన సర్వ సృష్టి స్థితిలయకారకమైన ఆ సూర్యతేజం మనని మన శారీరక భావనలను అధిగమింపచేసి మనలనే ఆ సూర్యతేజముగా పర్యవసింపచేస్తుందనటం నిర్వివాదం. ఇదే అనుభూతిని నేనెవడను అని ప్రశ్నించుకొని నిశ్చలంగా దాని జవాబు కొరకు వేచి చూసినా లభిస్తుందన్నది అనేకుల అనుభూతి. ఇతర మార్గాలను అనుసరిస్తున్నా కూడా ఈ విచారం చేయటానికి ఏమీ అభ్యంతరం ఉండదు. సరికదా అపార లాభం ఉంటుందన్నదే భగవాన్ బోధనా పరమార్థం. భగవాన్ విస్తరిలోని కొద్ది మెతుకులను చవిచూసితే వారి బోధామృతం కొరకు తృష్ణ కలిగి పాఠకులు తరిస్తారన్న ఆశతో ఈ చిన్న పుస్తకాన్ని వారి ముందుంచుతున్నాడు ఈ రచయిత రమణానంద స్వర్ణగిరి గారు.